నీ చెల్లిని తరిమేశావు, నీ అమ్మని తరిమేసిన తర్వాత నువ్వు ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి, నువ్వు ఒక పనికిమాలిన ముఖ్యమంత్రి. ఇక్కడ ఒక రౌడీ ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్. ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్రలో అనంతపురంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అదేందన్నా పెద్ద సమస్య, మీరు చెప్తే నేను విన్నాను, చూశాను, వచ్చిన ఆరు నెలల్లో మీ అందరినీ పర్మనెంట్ చేస్తా, ఆరు నెలల్లో మీకు పనికి సమాన వేతనం ఇస్తా, వారం రోజుల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా అని చెప్పి ఐదు సంవత్సరాలు అవుతా ఉంది దాదాపు. ఈ రోజుకి అతీగతి లేదు. ఆ కార్మికులు ముఖ్యమంత్రి చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి. పాపం అదేం పని అన్నా అన్నాడు. ఈరోజు ఏమైపోయింది? ఇక్కడ ఒక రౌడీ ఎమ్మెల్యే ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్. ఆయన చొక్కా చించుకొని కార్మికుల హక్కుల కోసం పోరాడతాను, కార్మికులే నేను, నేనే కార్మికులు, మా ప్రభుత్వం వస్తే వెంటనే వారిని పర్మనెంట్ చేసేదానికి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాం అని చెప్పిన అనిల్, ఎక్కడికి పోయావు? తొమ్మిది రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడ దాక్కున్నావు? వాళ్ళు ధర్నా చేసే దగ్గర మాత్రం వెళ్ళటాలా, పక్కన వాటికి వెళ్తున్నావు. అంగన్వాడీలు ఇరవై మూడు రోజులు ధర్నా చేస్తుంటే ఏం చేస్తున్నారు వైసీపీ మంత్రులు? ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు? గాడిదలు కాస్తున్నారా మీరు? కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ముఖ్యమంత్రితో మాట్లాడతాం అనేదైనా చెప్పారా? లేదే, ఏదీ లేదు. వాళ్ళ సమస్యలు చెప్పేది లేదు, వినేవాడు లేడు. అష్ట దరిద్ర ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో అని మున్సిపల్ కార్మికులు, ప్రజలు అనుకుంటున్నారు, అంగన్వాడీలు అనుకుంటున్నారు. మేము కాదు. నువ్వు పర్మనెంట్ చేస్తావని తప్పించుకున్నావు, దాంట్లో పనికి తగ్గ వేతనం ఇస్తామని తప్పించుకున్నావు, సిపిఎస్ విధానం రద్దు చేస్తామని తప్పించుకున్నావు, అంగన్వాడీ టీచర్లకి, సారీ అంగన్వాడీలందరికీ నేను న్యాయం చేస్తాను, నేను వస్తే అక్క చెల్లెమ్మలకి అనే మాట ఏమైంది? నీకు చెల్లెమ్మంటే లెక్కలేదు, అమ్మంటే లెక్కలేదు. నీ చెల్లిని తరిమేశావు, నీ అమ్మని తరిమేసిన తర్వాత, నీ చెల్లిని నీ అమ్మగారిని తరిమేసిన తర్వాత ఇంకా మిగతా చెల్లెమ్మలు మిగతా అమ్మలంటే ఏం గౌరవం ఉంటుంది నీకు? నువ్వు ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రివి, నువ్వు ఒక పనికిమాలిన ముఖ్యమంత్రివి. అటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దొరకడం మన దౌర్భాగ్యం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.